వేదిక పెద్దలు జహీరాబాద్ ఎమ్మెల్యే ఎంత చెప్పినా తక్కువ నిరంతరంగా పనిచేసేటటువంటి అవిశ్రాంత శ్రామికుడు అనుపరిగినటువంటి శ్రామికుడు ఆయనకి ఏ శాఖ కేటాయించినా ఆ శాఖ సంపూర్ణంగా ఆ శాఖకు పూర్తి న్యాయం చేసే తీరుగా పనిచేసే తీరు మనకు కనిపించింది చూస్తాం ఒక రకంగా కాళేశ్వరం ఆయన ఆయనకు అప్పగతే మరి అప్పుడున్న గవర్నర్ కాళేశ్వరరావు అని పేరు పెట్టడం జరిగింది మరి అదే రకంగా ఆరోగ్య శాఖ అయినా మరి ఫైనాన్స్ పరంగా ఫైనాన్స్ శాఖ అయినా మరి ఏ శాఖ నిర్వహించినా దానికి ఒక రూపు తీసుకొచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం ఆయన అందరికీ ఆదర్శ ప్రియుడు మరి మనందరం కూడా ఆయన ఆదర్శం తీసుకునేటటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మనిషి ఎవరు వెళ్ళినా ఏ పని మీద వెళ్ళినా ఎవరిని నిరుత్సాహపరచకుండా అందరినీ ఆకట్టుకునేటట్టుగా ఆయన తీరు మనం చూసినాం ఆయన దగ్గరికి వెళ్ళగానే గుండె కత్తుకొని మన సమస్యలని అయినంత మటుకు ఎవరినీ కూడా నిరాశపరచకుండా ఆయన చేసే నిత్యకృత్యమైనటువంటి పనితీరు మనందరం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆయననే ఆదర్శ పురుషులు కాబట్టి మనం గొప్పగా ఈరోజు ఈ సిడీ ఆవిష్కరణ జరుపుకొని మరి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం కార్యక్రమాన్ని విజయంతో చేయడానికి ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు మరొకసారి మీకు నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరి కష్టకాలంలో హరీష్ అన్న మా కుటుంబానికి చేసిన మేలు ఆయన గురించిన ప్రేమ ఆప్యాయత అభిమానము అది దానికి గుర్తుగా ఈరోజు మేము ఆ పాటను ఆయనకు అంకితం చేయడం జరుగుతుంది ఇలాంటి పుట్టినరోజులు హరీష్ అన్న ఎన్నో చదువుకోవాలి ఇలాగే మన సంగారెడ్డి జిల్లాను సంగారెడ్డి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు మరి ఇదే విధంగా హరీష్ రావు గారు మనకు సహకరిస్తూ ఆయన ఇంకా రాజకీయంలో అంచలంచలుగా ఎదగాలని అంటే ఎన్నో ఎప్పుడైనా కూడా నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆయన మొహంలో పిసుగు అనేది కనపడదు ఏ కార్యకర్త పోయినా కూడా హరీష్ అన్న ఎవరినైనా కూడా దగ్గరికి తీసుకొని ఆయన చేస్తాడా పని చేయడా అనేది తర్వాత విషయం కానీ ఒక కార్యకర్తకి ఏం కావాలి ఈ రోజులలో ఆప్యాయంగా పలకరించడం కావాలి అది చాలా మంది కూడా ఎప్పుడు మేము బయటకు వచ్చినా కూడా అన్ని సందర్భాలలో ఏ ఒక్కరైనా సరే ఆయన పేద ధనిక అనేది చూడకుండా ప్రతి కార్యకర్తలు వర్కరించి ఆప్యాయతగా వర్కరించి ఆ కార్యకర్తల గుండెల్లో బలం నింపుతున్నాడు కదా అదే మనకు అదే మనకు ఒక మంచి ఇది పార్టీకి బలంగా పనిచేస్తుంది కాబట్టి అలాంటి నాయకుని మనం ఎవ్వరం కూడా మర్చిపోకుండా ఇలాంటి పుట్టినరోజులు ఆయనకి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని మళ్ళీ మన సంగారెడ్డి జిల్లా నియోజకవర్గాలు అన్నిటి కూడా అభివృద్ధి చేసే అవకాశం భగవంతుడు ఆయన కల్పించాలని కోరుకుంటూ సంతోషించాల్సిన అంశం ఎందుకంటే మన నాయకుడు ఎప్పుడు మన పిల్లల్లోనే ఉన్నాడు అని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి చక్కటి కార్యక్రమము ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ జిల్లా అధ్యక్షులకి బలం ఆ బలాన్ని ప్రదర్శించుకోవడానికి మన నాయకుని వెంట మనం ఎప్పుడూ ఆర్దేశంలో ఉంటామని పబ్లిక్కి కనబడే విధంగా వాళ్ళలో ధైన్యం నింపే విధంగా మనం ముందుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి మధ్య మధ్యలో మనము పాఠ్య పరంగా ఇలాంటి గ్యాదరింగ్ చేసుకుంటూ మనం పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలి